RAMAYAMPET పట్టణంలోని అమ్మ ఆదర్శ మండల ప్రాథమిక ఉర్దూ పాఠశాలలో పనులు చేయించిన ఓబీ మహిళలు తాము నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలో అభివృద్ధి పనుల కోసం నిధులు మంజూరు కాగా నజీమా బేగం, మరో మహిళ నజీమా బేగం కలిసి పాఠశాలలో 2 ట్యాంకులు నిర్మించడానికి పనులు చేపట్టారు. వాటితో పాటు బెడ్ పోయించి రింగులు వేయడం జరిగిందని తెలిపారు. పనులు పూర్తయ్యే సమయంలో 2 ట్యాంకులకు మంజూరు రాలేదని, కేవలం ఒక ట్యాంక్ మాత్రమే నిర్మించాలని గతంలో ఉన్న ఇరిగేషన్ ఏఈతో పాటు హెచ్ఎం చెప్పడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. బయట వడ్డీకి తెచ్చి పనులు చేస్తే తమపై కక్షతో ఇలా అడ్డుపడడం మంచిది కాదన్నారు. పాఠశాలలో బాత్రూంలో టైల్స్, విద్యుత్ వైరింగ్, ఫ్యాన్లు చేయించడం జరిగిందన్నారు. తాము నిర్మిస్తే 2 మంజూరు వస్తాయని మాకు ఇవ్వడం వల్ల ఒక ట్యాంక్ మంజూరు వచ్చిందని చెప్పడం బాధాకరమన్నారు. వచ్చిన బిల్లుల్లో కూడా తాము చేసిన పనులకు సరిపడే విధంగా రాలేదని, ఈ విషయంలో తాము ఆ డబ్బులను కూడా తీసుకోలేదని ఓబీలు చెప్పారు. మీరు డబ్బు వాపస్ వెళ్తాయని చెబుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిత్తశుద్ధితో పనులు చేస్తే తీరా ఇలా అన్యాయం చేయడం సమంజసం కాదని అంటున్నారు. కేవలం ఈ పనుల వారికి అప్పగించకపోవడం వల్లే ఇలా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఈ విషయంలో మండల విద్యాధికారి శ్రీనివాస్ ను వివరణ అడగ్గా ఎస్టిమేట్ ప్రకారం తాము వచ్చిన నిధులను ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతుందని, ఎస్టిమేట్ వచ్చిన విధంగా బిల్లులు ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెబుతున్నారు. ఇది ఏమైనా పనులు చేసినా తమకు అన్యాయం జరిగిందని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మండలంలోని దాదాపు అన్ని పాఠశాలల్లో కూడా పనులు చేసిన మహిళలకు సరైన బిల్లులు సమయానికి రాక అవస్థలు పడుతున్నారని సమాచారం. ఇప్పుడున్న ఇరిగేషన్ ఏఈ సూర్యకాంత్ను వివరణ కోరగా, నేను RAMAYAMPETలో అందుబాటులో లేను, నేను తర్వాత చూస్తానని అడిగి తెలుసుకుంటానని చెబుతున్నారు.
మేము Urdu medium first chairman.
Second chairman.
అయితే మేము కాంట్రాక్ట్స్ పట్టుకున్నాం సార్. సార్ వచ్చిండు, ఈడీ సార్, ఈఏ సార్ వచ్చిండు. వస్తే మేము సరే మీరు చేసుకోండి అని అన్నాం సార్, ఏదో అర్థం కాక. తర్వాత మేము బయటకు పోయి ఆలోచించుకున్నాం, మేము చేసి ఒక రూపాయి మిగులుతుంది కదా అని మేము బయటకి డిసైడ్ అయ్యి లోపలికి వచ్చి మేము సరే సార్ మీరు వద్దు సార్ మేమే చేసుకుంటాం, మిగిలిన లాస్ అయినా మేము భరించుకుంటామని చెప్పినాం సార్. చెప్పిన తర్వాత సరే అన్నాడు. అన్నీ చేయించినాక పనులు డబల్ డబల్ చేయించండి సార్. ఇది సార్ చేయించి మాకు మస్తు లాస్ చేసిండు సార్. 2 గోతులు తవ్విండు సార్. 2 స్కూళ్ళకు 2 ట్యాంకులు చేస్తామని చెప్పిండు సార్. చేస్తే మేము డబల్ డబల్ పని చేయించి బెడ్ పోసినాక రింగ్స్ తెచ్చినాక ఆహా ఇది వద్దు, ఒకటే కావాలి, ఒకటే అవసరం, కొంతమంది పిల్లలు ఉన్నారు వద్దు 2 అని మళ్ళీ అవి కూడిపించిండు సార్. కూడిపించిన తర్వాత మేము ఆ దాంట్లో లాస్ అయినాం సార్. ఏది తెచ్చినా కానీ ఇది వద్దు వాపస్ చేయండి అని కావాలని చేసి మాకు మొత్తం లాస్ చేసిండు సార్. వచ్చిన పైసలు మాకు తక్కువ వచ్చినాయి, ఇంకా లక్ష దాకా వచ్చేటి మాకు 20,000 25,000 వచ్చినాయి అని అంటుంది సార్. అవి కూడా
చేయించినాము, ఇక్కడ జాలీలు చేయించినాము, టైల్స్ వేయించినాము, అన్ని ఫ్యాన్ మళ్ళా కరెంటు మొత్తం చేయించినాం సార్.
టైల్స్, ట్యాప్స్.
మొత్తం చేయించినాక అయితే మేము చేయిస్తే రెండు ట్యాంక్, వాళ్ళు చేయిస్తే రెండు ట్యాంకీలు అన్నారు. మేము మీరు చేసుకుంటే ఒక ట్యాంకీ ఒకటి మా ఇదైందని చెప్పి ఒకటే చేసి పైసలు ఇప్పుడు తక్కువ అయిందని చెప్తున్నారు అట్లా మాకు. ఇంకా 25 వేలు.
సార్. ఆ పని వాళ్ళు చేయిస్తే 2 ట్యాంకులు శాంక్షన్ అన్నారు. మేము మధ్యలోకి వచ్చి మేము చేసుకుంటే ఒక ట్యాంకీ క్యాన్సిల్ వద్దు, పిల్లలు తక్కువ ఉన్నారని మొత్తం పని అయినాక మొత్తం క్యాన్సిల్ చేసిండు సార్.
మళ్ళీ రెండు రెండు తవ్విపించిండు, జైసీబీ రెండు రెండు సార్లు, బెడ్ రెండు సార్లు వేయించిండు, అన్ని డబల్ డబల్ చేసి మీకు పైసలు ఇప్పిస్తా అన్నాడు.
దాంట్లో లాస్ అయినాం సార్ మేము. లాస్ చేసాడు సార్. ఎందుకంటే ఈ రీజన్ ఎందుకంటే ఆయనకి ఇవ్వలేము మేము పని అని మాకు అది చేసిండు సార్, లాస్ చేసిండు సార్.
మొత్తం లాస్ట్ చేసిండు. ఇప్పుడు 25,000 ఉన్నాయి, అవి తీసుకోరని చెప్తున్నాడు.
ఈ సారు ఈడీ సార్ చేసి ఇద్దరు కలిసి మాకు మస్తు లాస్ చేశారు సార్.
ఇప్పుడు అందులో బిల్లు వచ్చిన బిల్లు అట వాపస్ పోతుందట.
జిఎస్టీ కూడా అది కూడా వాపస్ పోతుందట సార్.
జిఎస్టీ ఎందుకు వాపస్ పోతుంది? మేము తీసుకున్న మాకు పడాలి కదా జిఎస్టీ.
కావాలన్నా కానీ మేము ఆడి మనుషులం తిరిగి వాపస్ చేసి ఏ ఐటెం కావాలంటే అవి తీసుకొచ్చి మేము ఫిట్ చేసినాం. బిల్లు వస్తుంది కదా, కరెక్ట్ వచ్చినా సరే మాకు మిగిలకున్నా సరే స్కూల్ చేస్తున్నాం, స్కూల్ గురించి చేస్తున్నాం కదా, గవర్నమెంట్ గురించి చేస్తున్నామని మేము లాస్ అయినా సరే మేము చేస్తామని పట్టుతో చేపిస్తే ఆ బిల్లు కూడా కాదు, మొత్తం లాస్ చేసి మాకు పరిస్థితి ఇందాక తెచ్చింది సార్.
ఇప్పుడు అట్లా కాదు, ఆ 25,000 అయినా మేము తీసుకోము. ఆ 25 బిల్లుకు ఇంకా 1,02,000 రావాలి.
వద్దు
వాళ్ళు 25,000 ఇస్తామంటుర్రు. మాకు ఆ 25,000 కూడా వద్దు సార్.
కూడా వద్దు సార్.
కాలంలో ఇద్దరం లేడీస్లో వచ్చి ఎంత పని చేసినాము అందరు చూసిర్రు. మాకు ఒక రూపాయి అయినా మిగిలద్దా సార్? మరి ఇంకా మేము మిగిలకుండా ఎంత పని చేసినాము, మాది ఎంత ఘోరం ఉన్నది.
మిగిలకున్నా సరే సార్ మాకు కరెక్ట్ అమౌంట్ మాకు వాళ్ళు మేము పెట్టినంత అమౌంట్ అన్నా రావాలి కదా సార్.
మేము గరీబ్ వాళ్ళం, ఎక్కడికించో తీసుకొచ్చి మేము పెట్టినాం సార్.
ఇంట్రెస్ట్ తీసుకొచ్చి పెట్టినాం, అది కూడా మాకు లాస్ అయినాం సార్ మేము.
ఇంట్రెస్ట్ తీసుకొచ్చి పెట్టినాం మేము. మాకు ఇప్పుడు ఎట్లా మాకు ఏం చెయ్యాలి మేము? ఇప్పుడు ఇంట్రెస్ట్ కట్టలేకపోతున్నాం మేము.
సార్ వచ్చి నాకు కాదమ్మా చెప్పేది, DO సార్కి చెప్పాలి, ఇదంతా లెటర్ రాసియాలి, మెదక్లో ఉంటారు అని అంటే సరే అని DO number తీసుకుని డివోకు చేస్తే DO sir ఏమంటారు అంటే నా దగ్గర దాకా ఇది రావద్దు మ్యాటరు, మీరు మాట్లాడేది ఎంఓ సార్ దగ్గరికి పోయి మాట్లాడాలి అని DO sir అంటుండు. వీళ్ళిద్దరు నా మధ్యలో మేము ఏం చేయాలి సార్, పరిష్కారం వస్తలేదు సార్. వాళ్ళు ఆయన ఇక్కడ పోమంటుండు, ఈయన అక్కడికి పోమంటుండు. అది కూడా sir HM sir, Urdu medium HM sir ఏం చేసిండంటే మా దగ్గరికి ఎంటీ చెక్కులు స్కైవెంజర్లతో పంపించి సిగ్నేచర్లు తీసుకున్నాడు సార్. ఆ సిగ్నేచర్లు పెట్టిన తర్వాత మేము చూసినాం సార్, అవి ఎంటీ చెక్కులు ఉన్నాయని మాకు తెలియదు, మేము అమౌంట్ రాసిండ్రేమో అని పెట్టినాం సార్. అవి ఎంటీ చెక్కుల మీద 2-3 సార్లు ఇంటికి పంపించి సిగ్నేచర్ తీసుకుని వెళ్ళింది సార్. వాళ్ళు ఏం చేస్తుర్రు, ఎన్ని డబ్బులు డ్రా చేస్తుర్రో మాకు తెలియదు సార్. అది కూడా బుక్ మాకు చేతికి ఇవ్వమంటే హెడ్ మాస్టర్, ఆహా మీ చేతికి ఇవ్వద్దు, ఇది నా దగ్గరనే ఉండాలి, స్టేట్మెంట్ ఇవ్వండి సార్ మేము తీపిస్తామంటే వద్దు వద్దు నేనే తీపిస్తా అని అతను బ్యాంకుకి వెళ్ళి స్టేట్మెంట్ తీయించి ఒక జిరాక్స్ ఇవ్వండి సార్ అన్నా కానీ ఆహా ఇవ్వద్దమ్మా ఇది నిన్న స్కూల్కి రండి ఇస్తామని అన్నాడు సార్. ఏదో బలవంతంగా ఇచ్చిండు సార్ ఒక స్టేట్మెంట్ జిరాక్స్. ఇది పరిస్థితి సార్.
1 Urdu medium school శాంక్షన్ అయినటువంటి అమౌంట్లో ఈ వర్క్ డన్ వచ్చేసి 57,589 రూపాయలు ఇవ్వాలి, కానీ 45,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా 12,589 రూపాయలు ఇవ్వడానికి సార్ సిద్ధంగా ఉన్నాడు. ఉర్దూ 1 కింద 1,47,715 రూపాయల వర్క్ అయింది, 1,30,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 12,715 రూపాయలు ఇవ్వాలి. ఈ పూర్తి బిల్స్ ఇచ్చినట్టయితే 25,000 రూపాయలు ఇవ్వడానికి సార్ సిద్ధంగా ఉన్నాడు. మీరు ఎప్పుడైనా సరే ఈ బిల్స్ ఇచ్చేసి అమౌంట్ తీసుకోవాలి.